सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा। विचारसारपरमा आद्यां जगद्व्यापिनीं वीणापुस्तकधारिणीम् अभयदां।
ఏ కార్యక్రమం జరిగినా తాను కూడా ప్రతి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మరి ఎక్స్ఎంపీటీసీ అయినా, అదేవిధంగా అనేక మార్లు వీడీసీ చైర్మన్గా పనిచేసిన లింగాని యాదవ్ గారికి, అదేవిధంగా గ్రామంలో మన పాఠశాలలో ఏ కార్యక్రమం ఉన్నా నేను ఉన్నానని చెప్పి ప్రతిదానికి అడగక ముందే మాకు పాఠశాల తోడ్పడుతున్నటువంటి యువకుడు రఘుపతి లక్ష్మణ్ గారికి, అట్లాగే మన అమ్మ ఆదర్శ పాఠశాల మా చైర్మన్ గారు అయినటువంటి లక్ష్మీప్రియ గారికి, అదేవిధంగా ప్రైమరీ హెచ్ఎం గారికి, మా పాఠశాల సిబ్బందికి అందరికీ ఉపాధ్యాయుడిగా, ప్రధాన ఉపాధ్యాయునిగా, మండల విద్యాశాఖాధికారిగా మీరు సరస్వతి మాతకు ఓ ఆణిముత్యమై మెరిసి ఎందరికో ఆదర్శమయ్యారు. సంసార జీవన ఉద్యానవనంలో మీ ప్రియ నెచ్చలి లలిత గారి అమృతాస్తాన్ని అందుకొని కులకర్ణి వారింటి కోడల్ని చేసి కష్ట సుఖాల సారాన్ని కలిసి పంచుకున్నారు. మీ ప్రేమ చిహ్నాలు మృదులా కులకర్ణి, అర్చిత.
కులకర్ణిలకు జన్మనిచ్చి వారి ఉజ్వల భవిష్యత్తుకు వారికి అందించారు. మీ పిల్లల బాధ్యతతో పాటుగా మీ అక్క పిల్లల బాధ్యతలను పంచుకొని మీ ప్రేమానురాగాలను వారికి పంచినారు. ముప్పై సంవత్సరాల మీ సుదీర్ఘ జీవన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులను మరెన్నో మధురానుభవాలను పంచుకొని నేడు జెడ్పీహెచ్ఎస్ దూపల్లి నుండి పదవి విరమణ పొందుతున్నారు. మీ భావి జీవితం సుఖ సంతోషాలతో ఒకంత సమాజ సేవతో ముందుకు సాగాలని కోరుకుంటూ.